నమస్తే, welcome to KTV news. ముందుగా హెడ్లైన్స్. స్వర్ణాంధ్ర 2047 విజన్ అమలుకు మరింత ఊతం. 26 జిల్లాలు 175 నియోజకవర్గాల విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్లు వర్చువల్ గా ప్రారంభించిన సీఎం. విద్యార్థుల ఆశయ సాధనకు ప్రభుత్వం ఆసరా. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. ప్రజలకు శాశ్వత పరిష్కారాన్ని అందించండి. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం ఆదేశాలు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో మొదటి దశ సమీక్ష పూర్తి. 20 సూత్రాల కార్యక్రమం అమలు చైర్మన్ లంకా దినకర్. పరీక్షా ఫలితాలలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన నేటి షైనింగ్ స్టార్స్ రేపటి డైమండ్ స్టార్స్ గా ఎదగాలని, సమాజ పురోగతికి విద్య ఎంతో దోహదపడుతుందని, విద్యార్థుల ఆశయ సాధనకు ప్రభుత్వం ఆసరా ఉంటుందని, ఉపాధ్యాయులు మార్గదర్శకులై విద్యార్థుల కలల సాకారానికి కృషి చేయాలని వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. 10వ తరగతి ఇంటర్మీడియట్ 2025 పరీక్షా ఫలితాలలో అసాధారణ ప్రతిభ కనపరిచిన విద్యార్థులను గుర్తించి ప్రోత్సహించేందుకు నిర్వహించిన షైనింగ్ స్టార్స్ అవార్డుల కార్యక్రమం సోమవారం నగరంలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సత్యకుమార్ యాదవ్ హాజరై కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ, ప్రభుత్వ విప్ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్, బోండా ఉమా మహేశ్వరరావు, యార్లగడ్డ వెంకట్రావు, జిల్లా joint collector S Ilakkiya, municipal commissioner HM ధ్యానచంద్రలు పాల్గొని విద్యార్థులకు అవార్డులను ప్రదానం చేశారు. కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి UV Subbarao, Samagra Shiksha Abhiyan project director G Uma Maheswararao, shining stars విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
తల్లిదండ్రులకి అభినందనలు. మంచి విద్యాబుద్ధులు నేర్పిస్తున్న ఉపాధ్యాయులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ అవార్డుల కారణంగా కేవలం 20,000 రూపాయలు ఒక మెడలో ఒక సర్టిఫికేటో ఇవ్వడం కాకుండా ఈ సర్టిఫికేట్ ప్రభుత్వం నుంచి తీసుకుంటున్న సందర్భంలో ఆ తల్లిదండ్రుల మొహాలు ఎంత గర్వంతో వెలుగుతున్నాయన్న విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఉంది. గతంలో చదువును ప్రోత్సహించకుండా కళాశాల పాఠశాల విద్య నిర్వీర్యం చేస్తుంటే ఇవాళ కొత్త కొత్త పథకాలతో విద్యార్థుల్లో చదువు పట్ల మరింత ఉత్సాహాన్ని, ఆసక్తిని కలిగించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రయత్నం చేస్తూ ఉంది. మరీ ముఖ్యంగా యువ నాయకులు లోకేష్ గారు ఒక వినూత్నమైన కార్యక్రమాలు తీసుకొచ్చి ఇవాళ పిల్లలకి విద్య అవసరం గురించి, ఆ విద్యలో ఆసక్తిని పెంచడానికి కార్యక్రమాలు తీసుకొస్తున్నారు. వారు అది డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి పథకం ద్వారా ఒక పోషకాహారాలతో నిండిన ఆహారం ఇవ్వడం కావచ్చు. ఎందుకంటే యుక్త వయసులో చాలామంది పిల్లలు అనీమియా వ్యాధితో బాధపడుతున్న దాదాపు 51% మంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని పోషకాహారాన్ని అందించడం కానీ, లేదా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పేరుతో ప్రోత్సాహకాలు అందించడం కానీ, ఇతరత్ర అనేక రకాలైన అవకాశాలు కలిగించడం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు పిల్లలకి అనేక విషయాల మీద కొత్తగా ఆసక్తి కల్పించేలాగా చూస్తూ ఈ రాష్ట్రాన్ని ఒక క్వాంటమ్ వాలీతో ఒక కొత్త కొత్త ఆవిష్కరణలకి ఒక కేంద్రంగా చేయాలని వారు ప్రయత్నం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి startup India, standup India, make in India, digital India లాంటి అనేక కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుంటే ఇవాళ పదుల సంఖ్యలో ఉంటున్న స్టార్టప్స్ మన దేశంలో 1,40,000కు పోతే దానిలో 120 దాకా యూనికార్న్స్ ఉన్నాయి. అంటే అటువంటి అద్భుత ప్రతిభ కనిపించే పిల్లలు ఇవాళ మన దేశంలో ఉన్నారు. వారి ప్రతిభా పాటవాళ్ళని బయటికి తీసుకొచ్చి మరింత సానబెట్టి ఈ
ప్రజలకు శాశ్వతమైన పరిష్కారాలు అందించాలని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం అన్నారు. సోమవారం ఉదయం ప్రధాన కార్యాలయంలో గల కమాండ్ కంట్రోల్ రూంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను నిర్వహించారు. ప్రధాన కార్యాలయంతో పాటు జోనల్ కార్యాలయాల్లో జరిగే ప్రజా ఫిర్యాదులను పరిష్కార వేదికను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వీక్షిస్తూ 3 కార్యాలయాల అధికారులతో గత వారం జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో పరిష్కరించిన దరఖాస్తులపై సమీక్షించారు. వారంలో ఒకరోజు నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో అధికారులు సమయపాలన పాటించాలని, ప్రధాన కార్యాలయంతో పాటు జోనల్ కార్యాలయంలో అధికారులందరూ 10 గంటలకు హాజరు కావాలని అన్నారు. దరఖాస్తుదారులను వేచి ఉండకుండా వెంటనే దరఖాస్తులను స్వీకరించాలని అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో additional commissioner doctor D Chandrasekhar, chief city planner Sanjay Ratnakumar, chief engineer R Srinath Reddy, పర్యవేక్షణ ఇంజనీర్లు P Satyanarayana, P Satyakumari, deputy commissioner G Srujana, assistant medical health officer doctor Babu Srinivas, biologist Suryakumar, veterinary assistant surgeon doctor B Somasekhar Reddy పాల్గొన్నారు. జిల్లా నియోజకవర్గాల విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ కార్యాలయాల ఏర్పాటుతో స్వర్ణాంధ్ర 2047 విజన్ సాకారానికి శ్రీకారం చుట్టామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలకు ఇప్పటి వరకు ప్రభుత్వ కార్యాలయం లేదని, ఇప్పుడు విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ల ఏర్పాటుతో ఆ లోటు తీరిందని ముఖ్యమంత్రి అన్నారు. కార్యాలయం ఏర్పాటుతో పాటు 9 మందితో టీం కూడా ఇస్తున్నామని, ఇక విజన్ అమలును తరువాత స్థాయికి తీసుకువెళ్లాల్సింది మీరేనని ఎంపీలు, ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్లు, అధికారులను ఉద్దేశించి ముఖ్యమంత్రి అన్నారు. ఎమ్మెల్యేలకు ఇది ఒక మంచి అవకాశమని, దీనిని సద్వినియోగం చేసుకోవాలని ప్రజల్ని భాగస్వాములు చేయాల్సిందిగా సూచించారు. సోమవారం సచివాలయం నుంచి రాష్ట్రంలోని 26 జిల్లాలు 175 నియోజకవర్గాల్లో విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ కార్యక్రమాలు, కార్యాలయాలు వర్చువల్ గా ప్రారంభించామని ముఖ్యమంత్రి చంద్రబాబు మీడియా కాన్ఫరెన్స్ ద్వారా ప్రజాప్రతినిధులు, అధికారులతో విజన్ అమలుపై చర్చించారు. జిల్లా నియోజకవర్గంలో విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ కార్యాలయాలు పూర్తి స్థాయిలో పనిచేస్తాయని, ఒక్కో కార్యాలయ నిర్వహణ 10 లక్షలు అందిస్తామని ముఖ్యమంత్రి చెప్పారు. విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ కార్యాలయాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రి Rammohan Naidu zero poverty P4K కార్యక్రమం కింద 10 బంగారు కుటుంబాలను దత్తత తీసుకుంటారని ముఖ్యమంత్రికి తెలిపారు. రామ్మోహన్ నాయుడుని అభినందించిన ముఖ్యమంత్రి మిగిలిన ప్రజా ప్రతినిధులు కూడా దత్తత తీసుకుని మార్గదర్శి కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు. మొదటి సంవత్సరం డబుల్ ఇంజిన్ సర్కార్ పాలనలో అధికారుల సహకారంతో అన్ని జిల్లాల మొదటి దశ సమీక్షలు పూర్తి చేయడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ 20 సూత్రాల కార్యక్రమం అమలు చైర్మన్ లంకా దినకర్ తెలిపారు. సోమవారం రాష్ట్ర సచివాలయంలోని తన ఛాంబర్లో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ జిల్లాల సమీక్షలలో పథకాల వారీగా గుర్తించిన అంశాలను ఆయన వివరించారు. 2024 ఎన్నికల విజయం అనంతరం కేంద్రంలో ప్రధానిగా నరేంద్ర మోదీ, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా వారికి ఇరువురు శుభాకాంక్షలు తెలిపారు. కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోదీ నమో 3.0లో మొదటి సంవత్సరం పూర్తిగా 11 సంవత్సరాలుగా అంత్యోదయ స్ఫూర్తితో పాలన సాగిస్తున్నారన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు పాలనలో మొదటి సంవత్సరం విధ్వంసమైన రాష్ట్ర భవిష్యత్ని పునర్వ్యవస్థీకరణ చేయడానికి గరిష్ట సమయం సరిపోయిందన్నారు. 20 సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ గా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ప్రాయోజిత పథకాలు మరియు ప్రాజెక్టుల అమలు తీరుపైన అధికారులతో రాష్ట్రంలోని 26 జిల్లాల సమీక్షలు పూర్తి చేయడం జరిగిందన్నారు. డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా 16,347 ఉపాధ్యాయ పోస్టులు మరియు వైద్య శాఖ నోటిఫికేషన్ ద్వారా 4,500 పోస్టుల భర్తీ మరియు ప్రైవేట్ రంగం ద్వారా లక్షలాది మంది యువతకు ఉపాధి కల్పించే లక్ష్యంతో డబుల్ ఇంజిన్ సర్కార్ పనిచేస్తుందన్నారు. రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ సమ్మిళిత అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుందని తెలిపారు.
హయాంలో పెట్టుబడిదారులు బహుపరాక్ అనేటటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్కి వైపు చూస్తూ ఉన్నారు. రాజధాని అమరావతి నిర్మాణం ఒకవైపు, $120 బిలియన్ ఆర్థిక వ్యవస్థని విశాఖపట్నం చుట్టూత ఆ రీజన్ నుంచి అభివృద్ధి చేసుకునేటటువంటి విధంగా కార్యాచరణ జరిగినటువంటి ప్రగతి అని చెప్పదలిచాం. 25 లక్షల మందికి ఉద్యోగాలు కల్పన ధ్యేయంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే డిఎస్సికి సంబంధించి 16,000కు పైగా ఉపాధ్యాయులకి సంబంధించినటువంటి ఉద్యోగాలకి సంబంధించినటువంటి నియామకాలకు కావాల్సినటువంటి కార్యాచరణ, అలాగే వైద్య శాఖలో 4 గ్రాంట్లు ఇచ్చినటువంటి దాఖలాలు లేకపోవటం వల్ల చాలా తీవ్రమైన నష్టం రాష్ట్రానికి ఏర్పడింది 2019-24 మధ్య. కానీ నేడు కూటమి ప్రభుత్వంలో మ్యాచింగ్ గ్రాంట్లను సానుకూలంగా సరైనటువంటి సమయంలో ఏర్పాటు చేయటం ద్వారా కేంద్ర ప్రభుత్వ పథకాలు, ప్రాజెక్టులు కూడా సమర్థవంతంగా ఇక్కడ అమలు జరిగేటటువంటి విధంగా కార్యాచరణ జరుగుతూ ఉంది. ముఖ్యంగా మేము జిల్లాల్లో సమీక్షలు చేపట్టినప్పుడు రాబట్టిన సమాచారం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని అంశాల్లో సమాచారం చూసినట్లయితే ఉపాధి హామీ పథకానికి సంబంధించి 2019-24 మధ్య.
అమరావతి మహిళలపై అసభ్య వ్యాఖ్యలు చేసిన కేసులో senior journalist Sakshi TV anchor Kommineni శ్రీనివాసరావును AP పోలీసులు నిన్న అరెస్టు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈరోజు ఉదయం వైద్య పరీక్షల కోసం ఆయనను గుంటూరు జీజీహెచ్కు తీసుకెళ్లారు. వైద్య పరీక్షల అనంతరం ఆయనను మంగళగిరి కోర్టులో హాజరుపరచనున్నారు. ఓ చర్చా కార్యక్రమంలో అమరావతి ప్రాంత మహిళలపై ఆయన చేసినట్లుగా ఆరోపించబడుతున్న వివాదాస్పద వ్యాఖ్యలకు సంబంధించి 4 రోజుల క్రితం దాఖలైన ఫిర్యాదు మేరకు ఈ అరెస్టు జరిగింది. హైదరాబాద్లోని జర్నలిస్ట్స్ కాలనీలో ఉన్న ఆయన నివాసం నుంచి కొమ్మినేని శ్రీనివాసరావును అదుపులోకి తీసుకున్న అధికారులు తదుపరి చట్టపరమైన చర్యల నిమిత్తం ఆంధ్రప్రదేశ్కు తీసుకెళ్లారు. ఈ వివాదాస్పద వ్యాఖ్యలపై రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ కంభంపాటి శిరీష పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా కొమ్మినేని శ్రీనివాసరావుతో పాటు జర్నలిస్టు కృష్ణంరాజు, సాక్షి టీవీ యాజమాన్యం పైన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. నిందితులపై ఎస్సీ ఎస్టీ చట్టంతో పాటు భారతీయ న్యాయ సంహితలోని ఇతర సంబంధిత సెక్షన్ల కింద అభియోగాలు మోపారు. కాగా కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు ఘటన మీడియా, రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సాక్షి టీవీ డిబేట్లో జర్నలిస్టు కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలపై ఒక పథకం ప్రకారం 3 రోజులుగా చేస్తున్న కృత్రిమ ఆందోళనలకు పరాకాష్ట సీనియర్ పాత్రికేయుడు కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్ అని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి మండిపడ్డారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఎంతకాలం అసలు అమరావతి అనేది మీద మీరు నోరెత్తుతారా? అసలు అమరావతి పేరు ఉచ్చరిస్తారా మీరు అనే కోపం ప్రదర్శించాలా? అది రాష్ట్ర ప్రజలందరి కోపంగా ఉందని ఎట్లా ఇంప్రెస్ చేయాలా? వాళ్ళ ఉద్దేశంలో ఇది అమరావతి వాళ్ళది కాదు. అమరావతిని పొరపాటున ఎవరన్నా అంటే ఎంటైర్ 5 కోట్ల మంది కదులుతారు అనే ఇంప్రెషన్ ఇవ్వాలా? దానికి తగినట్టు ఆ ఎండ్ శ్రీకాకుళం నుంచి కింద చిత్తూరు, అనంతపురం ఇక్కడ బార్డర్ వరకు అన్ని చోట్ల ప్రదర్శనలు. ఇవి ఆర్గనైజ్డ్ కాక న్యాచురల్గా వచ్చినవా? ఈ ప్రాసెస్లో ఏం చేశారా వీళ్ళంటే, ఇప్పుడే నాకు వచ్చి చూపిస్తున్నారు. ఆ అన్న వ్యక్తి మళ్ళీ రిపీట్ చేయలే, ఛానల్లో మళ్ళీ రాలా. పోనీ వైఎస్ఆర్సీపీ నాయకులు అరే మా కృష్ణరాజు ఇట్లా అన్నాడు చూడు, ఎవరు మాట్లాడలే, అరే ఎంత బ్రహ్మాండంగా అన్నాడు ఎవరు అనలా.
సాక్షిలో పేపర్లో రాలే. దాన్ని ఎవరు ప్రచారం చేసినారా అంటే వీళ్ళు ఈ మాట ఏదైతే అతను వేరే ఆ సందర్భంలో రాష్ట్రంలో సెక్స్ వర్కర్ల గురించి అంటూ అమరావతి చుట్టుపక్కలని ప్రస్తావించిన దాన్ని ఏకంగా వీళ్ళు వేసిన రాజధాని అంటావా అని చెప్పి ఇది టీడీపీ వాళ్ళ అఫీషియల్ దాంట్లో నాకు ఇప్పుడు తెచ్చి చూపించారు. మొన్నటి నుంచి పెట్టుకుంటూ పోతున్నారు. ఆ టైం చూస్తే ఒక 1 day 2 days before నుంచి 45 minutes ముందు వరకు కూడా ఉన్నాయి. వాళ్ళ దాంట్లో పెట్టి కొడుతున్నారు. అలాగే వాళ్ళ ట్వీట్లన్నింటిలో చంద్రబాబు గారి ట్వీట్తో సహా ఆ వీడియో పెట్టారు. అమరావతి మహిళల పరువు మీరు తీస్తున్నారా, మేము తీస్తున్నామా? మీరు తీస్తున్నారా, ఆయన కృష్ణరాజు తీశాడా? మీరు తీస్తున్నారా, కొమ్మినేని శ్రీనివాసరావు తీశాడా? ఈరోజు కూడా వదలకుండా ఆ ప్రచారం మీరు చేయడం ద్వారా, దాన్ని రిపీటెడ్గా జనంలోకి పంపడం ద్వారా ఎవరు నిజంగా అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే మహిళల గురించి కానీ లేదా రాష్ట్రంలో మహిళల పరువు ఎవరు తీస్తున్నారు? అతను ప్రస్తావించిన దానికి సంబంధించినంత వరకు రాష్ట్రంలో నిన్న కొమ్మినేని కూడా ప్రస్తావించాడు, సెక్స్ వర్కర్ల గురించి సంఖ్య దేశంలోనే ఉందంటూ టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్టు దాన్ని మెన్షన్ చేశాడు, వేరే పత్రికల్లో వచ్చింది. రాష్ట్రంలో ఎక్కువ మంది ఉన్నారంటే రాష్ట్రంలో మహిళలను అవమానించినట్ట? ఎవడైనా తలకాయ ఉండేవాడు ఎవడైనా మాట్లాడే మాటేనా అది? లేదా పర్టికులర్ పరిసర ప్రాంతాల్లో కొంత ఎక్కువ ఉంటారు, లేదా హైవేస్ వెంబడి ఆ ఊరు దగ్గర ఎక్కువ ఉన్నారు, ఇక్కడ ఉంటే ఆ ఊరు మహిళలను అవమానించినట్ట? బట్
అమరావతి మహిళలను కించపరిచిన వారికి శిక్ష పడాల్సిందని ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ అన్నారు. సాక్షి మీడియాలో రాజధాని మహిళలపై చేసిన వ్యాఖ్యలను ఎవరూ సమర్థించరని పేర్కొన్నారు. అమరావతికి కులం, మతం ఆపాదించడం సరికాదన్నారు. రాజధాని కోసం భూములు ఇవ్వటమే ఇక్కడ మహిళలు చేసిన తప్ప అని ఆమె నిలదీశారు. వాక్ స్వాతంత్ర్యం పేరుతో మహిళలను నొట్టుకొచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదన్నారు. అమరావతి గురించి తప్పుగా మాట్లాడటం కొమ్మినేని కొత్తేం కాదని, గతంలోనూ అనేక సార్లు మహిళలను కించపరిచిన కొమ్మినేనిలో పశ్చాత్తాపం లేదన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. ముందుగా డీజీపీ గారికి అలాగే ప్రభుత్వానికి మహిళల తరపున, ముఖ్యంగా అమరావతి రైతు మహిళల తరపున ధన్యవాదాలు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల నుంచి చూసాం, రాష్ట్రాల వ్యాప్తంగా ప్రసారయ్యే ఒక టీవీ ఛానల్ డిబేట్లో ఆడవాళ్ళని ఎంత కించపరిచే విధంగా నీచమైన వ్యాఖ్యలు చేశారో మనం అందరం కూడా చూసాం. దాన్ని ఆడవాళ్ళ గౌరవం మీద దాడిగా మనందరి బాధ్యత, దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. అలాంటిది కంప్లైంట్ ఇవ్వగానే వెంటనే ఎఫ్ఐఆర్ చేసి యాక్షన్ తీసుకున్నందుకు ముందుగా పోలీసు వాళ్ళకి మహిళల తరపున, రాష్ట్ర వ్యాప్త మహిళల తరపున కూడా మహిళా కమిషన్ కృతజ్ఞతలు తెలుపుతుంది. ఎందుకంటే గత 5 ఏళ్లలో ఇది ఒక సంస్కృతి అయిపోయింది. ప్రతి వాళ్ళకి ఏంటంటే ఎవరి మీద ద్వేషం ఉన్నా లేకపోతే ఎవరి మీద కోపం ఉన్నా ముందుగా మహిళల్ని మధ్యలోకి లాగేస్తున్నారు. ఒక మహిళల మాన అభిమానాల మీద దాడి చేయటం అనేది సర్వసాధారణం అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్లలో కూడా. చెప్పేది ఏంటంటే మహిళా కమిషన్గా ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనకి మన మగతనం చూపించుకోవటానికి ఆడది కావాలి, చేతకానితనం కప్పిపుచ్చుకోవటానికి ఆడది కావాలి. అలాగే రాజకీయంగా ఒకరి మీద వ్యక్తి ఒక ద్వేషం ఉంటేనో, ఒక పార్టీ మీద ద్వేషం ఉంటేనో వాళ్ళని కించపరచాలంటే ఆడవాళ్ళని, అలాగే నాయకులు ఆడవాళ్ళని మధ్యలోకి తీసుకొస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఏం తప్పు చేశారు? వాళ్ళు ఇళ్లలో కూర్చున్న ఆడవాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. మీ రాజకీయ దురుద్దేశాల కోసం ఒక ప్రాంతం మీద ద్వేషంతోనో ఒక మనిషి మీద ద్వేషంతోనో ఆడవాళ్ళని కించపరచడం అనేది యాక్సెప్టబుల్ కాదు. ఇది ఒక నీచ సంస్కృతికి తెరలేపారు గత 5 ఏళ్ల కాలంలో. ఇప్పుడు ఇది జరుగుతుందంటే, ప్రభుత్వం మారాక ఇది జరుగుతుందంటే, ఎందుకంటే గత 5 ఏళ్లలో శిక్ష పడలేదు వాళ్ళకి, ఎవరు కూడా శిక్ష పడలేదు. ఇష్టం వచ్చినట్టు ప్రతి ఏదైతే కొన్ని రాజకీయ పార్టీల ముసుగులో కొన్ని మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. కానీ ఎవరు యాక్షన్ తీసుకోవాలి. అప్పుడు ప్రభుత్వం కానివ్వండి, మహిళా కమిషన్ కానీ ఎవరు యాక్షన్ తీసుకోలే. సో భయం లేదు, మేమేమన్నా ఏం చేస్తారులే అనే భయంతో ఈరోజు ప్రభుత్వాలు మారినా కూడా ఇంకా ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ళ మీద దాడి చేయటం, లేకపోతే ఇలా మాట్లాడటం ఎంతవరకు సమంజసం? దానికి ఈరోజు కరెక్ట్గా రాష్ట్ర పోలీస్ యంత్రాంగం తీసుకున్న యాక్షన్ని మేమందరం కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇంకొకడు మళ్ళీ బయటకు వచ్చి జర్నలిస్ట్ ముసుగులోనో లేకపోతే అనలిస్ట్ ముసుగులోనో ఇష్టం వచ్చిన, లేకపోతే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంట. ఏంటండి freedom of speech? Freedom of speech అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు ఆడవాళ్ళ మీద? ఇదే మాట మీ ఇంట్లో ఆడవాళ్ళ మీద అంటే మేము ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటే మీరు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అందరు కూడా చూసే ఉంటారు ఆ వీడియో. ఎక్కడైనా క్షమాపణ కనపడిందా? ఇంకా మేము చేసింది కరెక్టే, దీన్ని మిగతా ఛానల్స్ తప్పుగా ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు. సో బేసిక్లీ ఇదేంటంటే పోలీస్ యాక్షన్ జరుగుతుందండి. ఇది కంప్లీట్ అయ్యే వరకు చూడటం యాజ్ మహిళా కమిషన్గా మా బాధ్యత మేము తీసుకుంటాం. తర్వాత ఇది మళ్ళీ జరగకుండా ఏ ఛానల్లో రిపీట్ అవ్వకుండా చూడటం మనందరి మీద బాధ్యత ఉంది. ముఖ్యంగా ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు కూడా మేము లెటర్ రాస్తాం. ఎందుకంటే ఇలాంటి ఛానల్స్ లైసెన్స్ కనుక క్యాన్సిల్ చేయకపోతే ఇంకో ఛానల్స్ ఇదే మా మాట అంటాయి, రేపు మమ్మల్ని ఏమి ఎవరు చేయలేరు అనే ధీమా వస్తుంది. అలాగే ministry of information and broadcasting వీళ్ళందరికి కూడా లెటర్ రాసి మా సైడ్ నుంచి మేము డెఫినెట్ ఇది చెయ్యాలి. ఎందుకంటే ఇది కేవలం ఒక స్టేట్కి సంబంధించిన ఇష్యూ కాదు, ఇలాంటి ఇంకో స్టేట్లో జరగచ్చు. ఈజీగా మహిళల్ని టార్గెట్ చేస్తున్నారు ప్రతి విషయంలో. సో తప్పకుండా వీటి మీద యాక్షన్ తీసుకోండి అని మేము ఆ రెండు కౌన్సిల్స్ కూడా రాస్తాము. అలాగే మేము చెప్తున్నాం, రాజకీయ పార్టీలకు సంబంధించిన ఛానల్స్ ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని నడిపే మేనేజ్మెంట్కి కానీ వాళ్ళు సపోర్ట్ చేసే పార్టీస్కి కానీ ఏమన్నా విభేదాలు ఉంటే రాజకీయంగా విమర్శించుకోండి. అంతేగాని మధ్యలో మహిళలను తీసుకొచ్చి నోరుంది కదా అని, లేకపోతే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అదొక ఈజీ పదం అయిపోయింది ఈ మధ్య అందరికీ, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఎలక్ట్రానిక్ మీడియాలోనే కానీ సోషల్ మీడియాలో ఆడవాళ్ళ మీద అవహేళనగా మాట్లాడటం అనేది సర్వసాధారణం అయిపోయింది. మాకు గత 5 ఏళ్లలో ఎలా ఉందో మేబీ అవన్నీ యాక్సెప్ట్ చేశారో అది మాకు అనవసరం. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి, థింగ్స్ మారాయి. డెఫినెట్లీ ఇలాంటివి వస్తే మాత్రం యాక్షన్ అనేది తీసుకుంటాము, శిక్ష పడే వరకు కూడా దాన్ని ఫాలో అప్ చేస్తాము. ఏదైతే మహిళా కమిషన్ పవర్స్లో ఎంతవరకు మాకు పవర్ కన్సర్న్ ఉంటే, మహిళల గురించి కన్సర్న్ ఉంటే సరే మా ఛానల్ తప్పు చేసింది, మాకు మేము క్షమాపణ కోరుతున్నాను ఒక మాట చెప్పచ్చుగా. అంత ఆడవాళ్ళ గురించి మహిళల అంత రెస్పాన్సిబిలిటీ లేకపోతే కన్సర్న్ ఉంటే అది చేయలేదే. ఇదేంటంటే మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేయటానికి యాజ్ యూజువల్. ఎందుకంటే మెయిన్ ఇష్యూ ఫోకస్ అంతా సాక్షి ఛానల్ దాని వెనక ఉన్న మేనేజ్మెంట్ మీద ఉంది, దాని నుంచి డైవర్ట్ చేయడానికి ఈరోజు వచ్చి బయట మాట్లాడుతున్నారు. అది
మేడం, గతంలో గత 5 సంవత్సరాలుగా మహిళలకు సంబంధించి మహిళా కమిషన్లో చొరవ కొంత తక్కువగానే ఉంది. మీరు వచ్చిన తర్వాత కొంత యాక్టివ్గా రెస్పాండ్ అవుతున్నారు. గతం సంబంధించిన కొన్ని కేసులు ఏమైనా వెలికి తీసే అవకాశం ఉందా మీరు?
I think definitely అంటే ఇప్పుడున్న అవసరం ఏదైతే ఉందో, I think గతంలో ఏదైతే కొన్ని మీడియా ఛానల్స్ ఆడవాళ్ళ గురించి లేకపోతే ఎంకరేజ్ చేశారు, డిబేట్స్లో కూడా ఎంకరేజ్ చేశారు, అలాంటి వాటి మీద కొంచెం దాని మీద దృష్టి పెడదామని అనుకుంటున్నాను. ఎందుకంటే రిపీట్ అవ్వకూడదు ఇలాంటి విషయాలు, అస్సలు ఎక్కడా కూడా రిపీట్ అనేది అవ్వకూడదు. సో దాని మీద కొంచెం దృష్టి కేంద్రీకరిస్తాం.
మేడం, భారతిరెడ్డి కూడా అందులోనే ముఖ్య పాత్ర ఉంది. సాక్షి ఛానల్ అంటేనే ఆవిడ కూడా రియాక్ట్
అందుకే అమ్మా మేనేజ్మెంట్కి కూడా పంపిస్తాం సమన్స్,
అంటే యాజ్ మహిళగా ఆవిడ కూడా రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది కదా ఆవిడ.
అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం కదా. అదే చెప్తున్నా, ఒక ఛానల్కి నడిపే ఇదిగా లేకపోతే దాంట్లో భాగస్వామిగా నెయిదర్ గత ముఖ్యమంత్రి కానీ లేకపోతే వాళ్ళ వైఫ్ కానీ ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా పైగా వాళ్ళ యాంకర్ చేతే వాళ్ళు బాధపడిపోతున్నారు, అందుకని నా క్షమాపణలు అని చెప్పిస్తారు, మహిళల క్షమాపణలు చెప్పకుండా. సో ఇది సిట్యువేషన్ ఇప్పుడు.
తమను గెలిపిస్తే విశాఖ స్టీల్ పరిశ్రమ ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకుంటామన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ దిశగా ప్రయత్నాలు చేయడం లేదని కార్మిక సంఘాల నేతలు విమర్శించారు. 5,000 మంది ఉద్యోగులను అన్యాయంగా తొలగించారని, విశాఖ స్టీల్ ప్లాంట్ మనుగడకు వ్యతిరేకంగా కూటమి నేతలు మాట్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విశాఖ ఉక్కు పరిశ్రమకు సొంత గనులు కేటాయించి ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలని ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ విజయవాడ ధర్నా చౌక్లో విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట వేదిక ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. ధర్నాలో సిఐటియు, ఏఐటియుసి, IFTU వంటి కార్మిక సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు ఏ వెంకటేశ్వరరావు, ఏఐటియుసి నగర అధ్యక్షులు కేఆర్ ఆంజనేయులు మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు అనేక రోజులుగా ఆందోళన చేస్తున్నా ప్రభుత్వం విశాఖ ఉక్కు పరిశ్రమను పరిరక్షించడం లేదని మండిపడ్డారు. 5,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను యాజమాన్యం తొలగించిందని, కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ కు ఇచ్చింది కేవలం 5,000 కోట్లు మాత్రమే అని అన్నారు. స్టీల్ ప్లాంట్ కు సొంత గనులు కేటాయించకుండా దెబ్బతీసే ప్రయత్నం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ మనుగడకు వ్యతిరేకంగా కూటమి నేతలు మాట్లాడటం సిగ్గుచేటన్నారు. విశాఖ ఉక్కు పరిశ్రమకు సొంత గనులు కేటాయించకుండా అనకాపల్లి పెడుతున్న ప్రైవేట్ స్టీల్ పరిశ్రమకు మాత్రం గనులు కేటాయించారని ధ్వజమెత్తారు.
విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం గత 1800 రోజులుగా నిరవధిక ఆందోళన చేస్తున్నటువంటి విషయం మీకు తెలుసు. ఆ పోరాటాల ఫలితంగా చాలా వరకు నివారించగలిగాం. కేంద్ర ప్రభుత్వంతో కొంత నిధులు కూడా ఇప్పించుకోగలిగాం. మళ్ళా తిరిగి ఇప్పుడు మళ్ళా ప్రైవేటీకరణ చేసేదానికి ప్రయత్నాలు ముమ్మరం చేసే దాంట్లో భాగంగా మొన్న 5400 మంది కాంట్రాక్టు కార్మికులను తొలగించారు. వాళ్ళని పనిలో పెట్టుకోవాలని మళ్ళా సమ్మె మొదలు పెడితే 10 రోజుల్లో మళ్ళా 1400 మంది కార్మికులను తొలగించారు. విశాఖ ఉక్కు పరిశ్రమలో పోలీసు బలగాలతోటి నింపివేశారు. కనీసం మెమోరాండాలు తీసుకోవడానికి కూడా సుముఖంగా లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. పైకి మాత్రం మేము ప్రైవేటీకరించమని చెప్తున్నారు, కానీ లోపల చేసే ప్రయత్నాలన్నీ కూడా ప్రైవేటీకరణ చేసే ఫలితాలు. ఈరోజు మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ గారికి డైరెక్ట్గా మెమోరాండం ఇస్తే తీసుకోరు, ముఖ్యమంత్రి గారు తీసుకోరు, పవన్ కళ్యాణ్ గారు తీసుకోరు. రేపు విశాఖ జూన్ 21వ తేదీన విశాఖపట్నంలో 5 లక్షల మందితో మరి పెద్ద ఎత్తున యోగా దినోత్సవాన్ని, అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఏ పనులు లేనట్టు, ఏ సమస్యలు లేనట్టు గత మొన్న 21వ తేదీ నుండి రేపు 21వ తేదీ వరకు దాదాపు నెల రోజుల పాటు యోగా మీద కాన్సన్ట్రేషన్ చేశారు. మేము కూడా ఈరోజు ఏ విధంగా ప్రధానమంత్రి గారు మెమోరాండం తీసుకోరో, ముఖ్యమంత్రి గారు దీని గురించి ఏ విధంగా ఆలోచించరో, వాళ్ళు జూన్ 21వ తేదీన విశాఖ ఉక్కు పరిశ్రమ గురించి ఆలోచించే విధంగా యోగా దినోత్సవం నాడు మా కార్మిక వర్గం కూడా యోగాలో కూర్చొని ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారి దృష్టి ఈ యొక్క విశాఖ పరిశ్రమ మీదకి వచ్చేదానికి ఏ విధమైనటువంటి చర్యలు చేయాలో ఆ విధమైనటువంటి నిర్ణయాలు తప్పకుండా చేస్తాం. ఆ విధంగా వాళ్ళ దృష్టికి తీసుకొస్తాం. వాళ్ళ నిర్ణయాన్ని అక్కడే ప్రకటించే విధంగా డిమాండ్ చేస్తాం. ఆ విధంగా చేయకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. రావులపల్లి రవీంద్రనాథ్, ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు.
ఆంధ్రుల హక్కు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేసేదానికోసం, పోస్కో కంపెనీకి కట్టబెట్టేదానికోసం మోడీ విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కార్మిక వర్గం గత 4 సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేసి విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుకునే దానికోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే విశాఖ స్టీల్ని శైలిలో కలపాలని సిఐటియు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, విశాఖ స్టీల్లో పనిచేస్తున్నటువంటి దాదాపుగా 5,000 మంది కార్మికుల్ని అతి దుర్మార్గంగా ప్రభుత్వం అనేటువంటిది తొలగింపజేసింది. అంతేకాదు, ఈరోజు పర్మనెంట్ ఉద్యోగులు సైతం వీఆర్ఎస్ కింద పంపేటువంటి ప్రయత్నం చేసింది. విశాఖ స్టీలు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంది. 1,00,000 మంది పైగా ఉద్యోగులు పరోక్షంగానే ప్రత్యక్షంగానే దీని మీద ఆధారపడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే విశాఖ స్టీల్ని కాపాడుకునే దానికోసం మే 20వ తేదీ నుంచి తొలగించిన కార్మికుల్ని విధుల్లో తీసుకోవాలని నిరవధిక సమ్మె జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి, ఆ సమస్య వెంటనే పరిష్కరించాలి. అలాగే మోదీ పర్యటన జూన్ 21వ తారీఖున రాబోతా ఉన్నారు. అంతేకాదు, ఈరోజు రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, వైసీపీ ఎన్నికల సందర్భంగా విశాఖ స్టీల్ని కాపాడుతామని హామీ ఇచ్చింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం తొంగలో తొక్కినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే రాబోయేటువంటి కాలంలో ప్రభుత్వం గనక విశాఖ స్టీల్ని కాపాడకపోతే, అలాగే తొలగించిన కార్మికులను విధుల్లో తీసుకోకపోతే పెద్ద ఎత్తున కార్మిక సంఘాలుగా ఉద్యమం నిర్మిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఎన్సిహెచ్ శ్రీనివాస్, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. స్వర్ణాంధ్ర 2047 విజన్ అమలుకు మరింత ఊతం. 26 జిల్లాలు 175 నియోజకవర్గాల విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్లు వర్చువల్ గా ప్రారంభించిన సీఎం. విద్యార్థుల ఆశయ సాధనకు ప్రభుత్వం ఆసరా. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. ప్రజలకు శాశ్వత పరిష్కారాన్ని అందించండి. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం ఆదేశాలు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో మొదటి దశ సమీక్ష పూర్తి. 20 సూత్రాల కార్యక్రమం అమలు చైర్మన్ లంకా దినకర్. ఎదురస్ట్ బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.